నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నూతక్కి వారి కండ్రిక ప్రజలను విష జ్వరాలు వణికిస్తున్నాయి. జ్వరాలతో ఇంటికొకరు మంచాన పడుతున్నారు. నూతక్కి వారి కండ్రిక గ్రామంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారినా అధికారులు పట్టించుకోకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. విష జ్వరాలు భయపెడుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారింది. దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో పక్షం రోజులుగా ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు.
కొత్తది తీసుకురా సెక్యూరిటీకి. అది ఈను అది బాగుంది. అది నేను కొత్తది తీసుకొని బావకి ఇచ్చే బావకి నేను.
వెళ్ళు. ఊర్లో
వన్ లైన్ చూసాను, మా వాడు స్కూటీ నేర్పిస్తాను, స్కూటీ కొనాలంటాడేమో అని.
నేను బయలుదేరుతున్నాను చెప్పాను.
తోలుతుంది మావా.
ఊరు లోపలికి గాలిపాలెం పోతున్నా.
ఏసీలు ఆడ పెన్సిల్ వస్తుంట్లో ఉంది.
ఆమెకి చెప్పు ఎట్లా అట్లా వస్తున్నాయి ఏందని.
అరవ వీడియో తీసు.
ఊళ్ళో గుడికి పైకి వచ్చేసి నేను చెప్తల్లి.
బాగాలేదు.
ఏటూరు కండ్రిక మాది. నాకు రెండు వారాల నుంచి జ్వరం తగులుతూ ఉంది, కాళ్ళు వాస్తూ ఉంది, చేతులు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి,
ఎక్కడ చూపించారు?
మొఖం అంతా మంగులు వచ్చింది. అదే మా ఆర్ఆర్ హాస్పిటల్లో చూపించాము రెండు సార్లు. అవి అంతే పిన్ని అని చెప్తా ఉన్నాను మా అబ్బాయి అబ్బాయి అవి రెండు మూడు నెలలు ఉంటాయి ఈ నొప్పులు అంటుంది, రెండు నెలలు దాకా వస్తాయి నొప్పులు అట్నే ఉంటాయి అని అంటుంది.
ఇక్కడ ఏమా ఏమంటుంది అసలుకి?
జ్వరాలు అట్టంటావు ఏందో.
ఇట్టా వంచవు, పిడికిళ్ళకి రాకుండా అయిపోయింది.
ఏమైతుంది?
ఏళ్ళు వంగవు, ఈ భుజాల కాడి నుంచి చేతులు పైకి లేయటం లేదు, మోకాళ్ళు కూర్చుంటే లేలేము, కింద కూర్చుండేదానికి అవ్వదు.
రెండు వారాలుగా వస్తున్నాయి. రెండు వారాలు మూడు వారాలు
ఎన్వి కండ్రిక మా ఊళ్ళో విష జ్వరాల వల్ల కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, వాపులు, చేతులు వాపులు వస్తున్నాయి.
రా రా రా, నువ్వు రా.
వాళ్ళు ఎన్ని పడతాయని చెప్తున్నారు.
తలమ్మ బాగానే ఉందిలే. ఆయన బాలేదా?
ఆయన బాగా.
దానికి నాకు ఈరోజే ఆ అమ్మాయికి, నిన్న టాంచి ఆ అమ్మాయికి, మొన్న మూడో రోజు ఇవాళకి.
ఎట్లుంటున్నది మీకు?
ఈ కాళ్ళు నొప్పులు, ఈ కీళ్ళు కీళ్ళు కాడ నొప్పులు, ఆ గిరకల కాడ కానీ అక్కడ నొప్పులు.
ఇంట్లో ఆరుగురు పోవాలనుకుంటే కాళ్ళు విపరీతమైన నొప్పులు. ఇంకా కొద్ది దూరం అట్లా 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 నడిస్తే కంటిన్యూ అవుతాం. పదిహేను రోజుల నుంచి ఇదే పరిస్థితి. వ్యవసాయం అయిపోయి ఆ తోటలోకి వదిలిపోవాలంటే వీలు పడదు.
ఇల్లు.
సరే, అది ఇది యాక్ట్ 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 వస్తుంది.
హలో సీతారాం. ఊరు మొత్తం తీసుకెళ్ళిపోవాలి.
హాస్పిటల్కి వచ్చినప్పుడు బాగానే ఉంది.
మా మామూలుగా నాకు శరీరం ఈ విధంగా ఉండదు, ముడతలు ముడతలుగా.
మా చిన్న నాకు జ్వరం వచ్చిందా?
చిత్తూరులో చూపించుకుంటే పెంచలేదు.
ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే
ఫ్యామిలీ ఫ్యామిలీ ఊరు ఊరు.
ఊరు ఊరు.